నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నెరవేర్చేలాగా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కొడుకు కూడా పరిపాలించలా. ఈ రోజు ఒకే ఒక్క కొడుకు పుట్టాడు మన మహానేతకు, ఒకే ఒక్క కొడుకు పుట్టాడు. కొందరికి డజన్ మంది కొడుకులు పుట్టారు, ఒకే ఒక్క కొడుకు పుట్టాడు. ఆ కొడుకు నలభై సంవత్సరాల వయసులోనే నా తండ్రి ఆశయం కోసం, నా తండ్రి చేయాలనుకుని ప్రజల వద్దకు వస్తూ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయినా నా తండ్రి చేయాలనుకున్న ప్రతి మంచి పనిని ప్రజలకు చేసి చూపించేంత వరకు ప్రజలు శాశ్వతంగా ఈ చరిత్ర ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం, ఈ ప్రజలు ఉన్నంతకాలం నా తండ్రి పేరు శాశ్వతంగా నిలిచిపోయేలాగా నేను పనిచేస్తాను. కష్టాలైనా, అవమానాలైనా, ఇబ్బందులైనా ఎదుర్కొంటాను. నా తండ్రి పేరు రాష్ట్రంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేలా పనిచేస్తానని అన్ని రకాల బాధలను భరించి ఒక తండ్రి కొడుకు తండ్రి కోసం, ఒక తండ్రి కోసం ఒక కొడుకు పడిన తపన, ఒక కొడుకు పడిన కష్టం, ఒక కొడుకు చేసేటువంటి పోరాటం, ఒక కొడుకు ఈరోజు చేస్తున్నటువంటి పోరాటం చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి ఒక్కరు అనుకుంటారు, కొడుకంటూ పుడితే, కొడుకంటూ పుడితే ఒక్క కొడుకు పుట్టిన తండ్రి కోసం దేనికైనా సిద్ధమనే జగనన్న లాంటి కొడుకు కావాలి అని, జగనన్న లాంటి కొడుకు పుట్టాలి అని.
సామి నువ్వు.